హాయ్ అండి, welcome to Madhu creations. ముందు వీడియోలో చెప్పా కదా, మన బల్క్ ఆర్డర్ amount తో ఒక గుర్తుండిపోయేలాగా ఒక ఐటమ్ ఏదైనా తీసుకుందాము అనిపించింది నాకు, లాంగ్గా యూస్ చేసేది ఏదైనా సరే. సో అది తీసుకోవడానికే ఇప్పుడు వెళ్తున్నాం మనం. ఏం చేసామో ఏం తీసుకున్నామో చూసేలోపు చూస్తుంటే, I mean నేను చెప్పేలోపు మీరు గెస్ చేస్తుంటే కామెంట్ చేయండి. అండ్ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్గా హరినే తీసుకుంటా అన్నారు. తీసుకుంటా అంటే నేను నాకు ఒక లైఫ్ టైం మెమొరీ ఉండాలి ఇది అని చెప్పి, అంటే నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కుట్టించుకుంటారు నార్మల్గా ఒక వన్ మంత్లో ఒక ఫిఫ్టీ కుట్టించుకునే ఫ్యామిలీస్, సిక్స్టీ కుట్టించుకునే ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. బట్ ఒక్కటేసారి అంటే ఒక వన్ మంత్ మొత్తం అయితే ఇప్పుడు ఒక పది మళ్ళీ ఒక పది అట్లా స్టిచ్ చేయించుకున్నారు. కానీ తర్వాత ఇలా ఒకటేసారి ఫిఫ్టీ ఎప్పుడు స్టిచ్ చేయించుకోలేదు కదా. సో మొత్తానికి ఇయర్ రింగ్స్ తీసుకోవడానికి అయితే వచ్చాను. యాక్చువల్గా నావి జాలర్లు అనమాట, డైలీ రెగ్యులర్గా యూస్ చేసేవి. అండ్ బుట్టలు ఒకటి తీసుకున్నా, అవి కొంచెం పెద్దగా ఉన్నాయి అనమాట, ఒక సిక్స్ గ్రామ్స్ అలా ఉన్నాయి. సో అవేంటంటే డైలీ వేర్కి అసలు యూజ్ కాదు. సో డైలీ వేర్కి కొంచెం చిన్నగా ఉండేలాగా, పడుకున్నా నలిగిపోకుండా ఉండేలాగా. యాక్చువల్గా నేను చిన్నప్పటి నుంచి బుట్టలు పెట్టుకునే పెరిగా, అందుకని బుట్టలు అంటే చాలా విరక్తి ఉండేదన్నమాట నాకు. ఇక తర్వాత ఒక మ్యారేజ్ యానివర్సరీకి మేము జాలర్లు తీసుకున్నాం. మళ్ళీ ఇంక అప్పటి నుంచి జాలర్లో పెట్టుకున్నా కదా, ఇంకా బుట్టల మీద మళ్ళీ అనిపించింది అబ్బా బాగుండేది ఫేస్ అలా పెట్టుకున్నప్పుడు నీట్గా అనిపించేది అని అప్పటి నుంచి అనుకుంటున్నా చిన్న బుట్టలు తీసుకుందాము అని. బట్ ఆల్రెడీ నేను చెప్పాను కదా, మనం పే చేసే వాటితో కంపేర్ చేస్తే మనం ఏమీ కొనలేమన్నమాట. అసలు ఏం కొనం మంత్లో మేము, I only pay చేయడానికే సరిపోతుంది మా సంపాదన. సో ఏం కొనం. బట్ ఇదేంటంటే ఈ ఓకే, ఇది నేను తీసేసినా నేను మేనేజ్ చేయగలను. అండ్ కావాలి కంపల్సరీగా మేనేజ్ చేసినా చేయకపోయినా మనం కట్టేవన్నీ కూడా ఇవైతే కంపల్సరీ తీసుకుందాము అని చెప్పి తీసుకున్నాను. అసలు నాకైతే ఫుల్ హ్యాపీ. నిజానికి అసలు ఆ రోజు ఫీవర్ వచ్చిన ఫీలింగ్ అనమాట. చాలాసేపు తినకుండా కూర్చున్నాను. పాపం వాళ్ళు అప్పటికే చాలా టైం వేస్ట్ చేస్తారు నా కోసం. వచ్చిన తర్వాత కూడా వన్ అవర్ పైనే ఉన్నారు, వన్ అవర్ టూ అవర్స్ ఉన్నారు ఇక్కడ. సో వాళ్ళు టైం పాస్ చేయలేదు, నా వల్లే వాళ్ళకి లేట్ అయ్యి కూర్చున్నారు. ఓవర్లాక్స్ చేస్తూ ఉన్నాను, టూ అవర్స్ టైం పట్టింది మొత్తానికి ఓవర్లాక్ చేయడానికి. సో నా కోసమే వెయిట్ చేశారు. నేను కూడా ఇంక అంతసేపు తినకుండా ఫోర్ థర్టీ ఫైవ్ వరకు ఉన్నాను కదా, అసలు ఏం తినకుండా ఒక టీ ఏమో తాగినట్టున్నా, ఇంకా పట్టేసినట్టు అయిపోయింది. నడుములు బాగా నొప్పులు వచ్చినాయి, పోబుద్ది కాలేదు అసలు, ఈవెన్ తీసుకోబుద్ధి కాలేదు. కాకపోతే మన ఎప్పుడు మనకొక మెమరీలా ఉండాలి, వచ్చిన రోజు నేను తీసుకున్నాను అని, అందుకనే వెళ్ళాను అనమాట. మళ్ళీ అతను ఇదో గోల నాకు అని చెప్పి వెళ్తున్నాను అనమాట. ఇంకా తీసుకుని ఏ చిన్న వస్తువు తీసుకున్నా లత తీసుకున్నా నాకు చూపించాలి, నేను తీసుకున్నా లతకు చూపించాలి. ఈవెన్ దూరంగా ఉన్నా సరే ఏమంటారు వీడియో కాల్ చేసైనా సరే చూపించాలన్నమాట. ఇది ఏదో స్వీట్ అని చెప్పి తెచ్చిచ్చింది, బాగుండింది స్వీట్, కాజు లాంటిది, కొంచెం పీచు మిఠాయి లాంటిది, బట్ కాజు ఫ్లేవర్ ఏదో. మొత్తానికి నేను తీసుకున్న చిన్ని బుట్టలు అయితే ఇవి నాకు బాగా నచ్చాయి, నా ఫేస్కి కూడా సెట్ అయ్యింది అనిపించింది. ఇక్కడ వీడియో తీసేటప్పుడు అంత హెవీగా లైటింగ్ లేదు, బట్ నేను ఇప్పుడు షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను కదా, ఆ షార్ట్స్ అప్లోడ్ అన్నిట్లో కూడా కనిపిస్తూ ఉంటుంది నా ఫేస్కి బుట్టలు ఉండేది. నేను ఇంక అప్పటి నుంచి తీయలేదు, మ్యాక్సిమం ఇంకా రెగ్యులర్గా ఇవే పెట్టుకుంటా రెగ్యులర్ వేర్కి, ఇక తీయను. సో నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది. మీకు కూడా ఇలాంటి డ్రీమ్స్ ఉండుంటాయి కదా. అంటే ఇంతకు ముందు డ్రీమ్ ఏంటంటే ఓన్లీ మిషన్ అమౌంట్తో, శాలరీ ఏం కాకుండా ఓన్లీ మిషన్ అమౌంట్తో ఒకటి తీసుకోవాలి అలాంటిది ఉండేది. బట్ ఇప్పుడు అలా కాదు, మిషన్ అమౌంట్ అంటే ఓకే తీసుకోవడం, ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి. బట్ అలా కాకుండా ఒక్కటే సింగిల్ ఆర్డర్తో తీసుకోవడం ఇంకా థ్రిల్లింగ్గా అనిపించింది నాకు, బాగుండింది. గోల్డ్ తీసుకొని ఒకటేసారి చికెన్ అవి తీసుకొచ్చాడు హరి. చికెన్ చేస్తా అని చెప్పా, ఎందుకంటే చాలా డేస్ నుంచి చేయలేదు నేను. ఇంకా సరే తీసుకురా చేస్తా అంటే, కాకపోతే ఆ రోజు కరెక్ట్గా వెన్స్డే అయ్యింది అనమాట. నేను ఆ సంగతి మర్చిపోయా. ఓకేలే ఇంకా ట్వెల్వ్ అయిన తర్వాత తిందాంలే ఎలాగో, అప్పటికే లెవెన్ టెన్ థర్టీ దాటిపోయింది టైము. ఓకేలే అని లత వాళ్ళ ఇంట్లోనే చేశాను అనమాట. బాలాజీ జ్యువెలర్స్లో తీసుకున్నా. మేబీ చింతల్లో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, కొంచెం తెలుసు అందరికీ బాలాజీ వాళ్ళకి. ఇక నేనే చేస్తాను, ఎందుకంటే లత పాపం బిజీగా కట్ చేసుకుంటుంది. నెక్స్ట్ డే ఇవ్వాల్సింది నేను నెక్స్ట్ డే ఎవరికి ఇవ్వలేదు, అంటే ఎవరికి పెట్టుకోలేదు అనమాట. నేను అప్పటికే చాలా ఇదిలా అయిపోయి ఉన్నాను కదా. సో నేను అవి చేసి వచ్చేసరికి వీళ్ళిద్దరు నిద్రపోతున్నారు. శాన్వి నిద్రపోవట్లేదు కానీ ఫోన్ చూస్తుంది, ఈయనేమో నిద్రపోతున్నాడు అనమాట. ఇంక లేపి తీసుకొని వెళ్ళా, తిందాము రా అని చెప్పి ఇంకా స్నానాలు చేసేసి ముగ్గురం వెళ్ళిపోయామన్నమాట తినడానికి లత దగ్గరికి. అంటే ఎక్కడ కాదు, పక్కనే జస్ట్ ఆనుకునే ఉంటుంది ఇల్లు. రాగి సంగటి అండ్ చికెన్. నేను నాకు బాగా నచ్చుతుంది నేను చేసింది కూడా రాగి సంగటి చికెన్. యాక్చువల్గా పెద్దవాళ్ళు చేస్తేనే బాగుంటుంది అంటారు కదా, నాకు బాగానే వచ్చు. ఎందుకంటే వీక్లీ చికెన్ చేసినప్పుడల్లా కంపల్సరీ ఒక పూట అయితే రాగి సంగటి చేస్తాం అనమాట. ఎప్పుడు చికెన్ తెచ్చుకుంటే అప్పుడు. అండ్ చికెన్ తెచ్చుకుంటే టూ డేస్ ఉంటుంది మా ఇంట్లో, ఆ టూ డేస్లో టూ టైమ్స్ చేసుకుంటాం అనమాట. అట్లాగా ఎక్కువ తింటాం, ఇష్టంగా తింటాం. ఆదిత్యకు కూడా చాలా ఇష్టం. అన్ని బాగా మిస్ అవుతున్నా నేనైతే ఆడి గోల్ని. ఫస్ట్ టైం పుట్టినప్పటి నుంచి అమ్మ వాళ్ళ దగ్గర ఉండడం, మమ్మీ ఏమో పంపించట్లేదు. పిన్ని వాళ్ళది గృహప్రవేశం ఉంది కదా, అప్పుడు వచ్చినప్పుడు తీసుకెళ్తులే, మళ్ళీ ఒకటే తిప్పడం ఎందుకు అని చెప్తుంది అనమాట. మొత్తానికి మన ఇయర్ రింగ్స్ అయితే ఫార్టీ త్రీ థౌజండ్ పడింది. అసలు ఎంత చిన్నగా ఉన్నాయో, ఎంత కాస్ట్ గోల్డ్ మరి అందుకోలేము ఇంకా కమింగ్ డేస్లో. ఫార్టీ త్రీ థౌజండ్ పడితే నా ఓల్డ్ గోల్డ్ ఉన్నాయి కదా, ఒక చిన్న బుట్టలు ఉన్నాయి అమ్మ వాళ్ళు తెచ్చినాయి బిఫోర్ మ్యారేజ్, అవి పోను ఫిఫ్టీన్ థౌజండ్ పడింది అనమాట. సో అలా ఇంకా ఒక ఫిఫ్టీన్ థౌజండ్ నేను ఖర్చు చేసా. ఇంకొక ఫిఫ్టీన్ థౌజండ్ ఉంది, అంటే ట్వంటీ నైన్ థౌజండ్ కదా మన అమౌంట్ అనేది. సో ఒక ఫోర్టీన్ థౌజండ్ ఉంది. నేను ఏం ఏమనుకున్నా అంటే అది కూడా అలానే పక్కన పెట్టి పిన్నిది గృహప్రవేశం ఉందన్నాం కదా, సో ఆ గృహప్రవేశంకి నేను ఒక గిఫ్ట్ తీసుకుందాం అనుకుంటున్నా పిన్ని కోసం. ఏం తీసుకుంటే బాగుంటుంది అనేది సజెస్ట్ చేయండి మీరు. గృహప్రవేశం కదా, ఆల్మోస్ట్ వస్తువులు అయితే ఏం లేవన్నమాట, ఇల్లు కట్టుకున్నాకే తీసుకుందామని. సో లత ఒకటి నేను ఒకటి తీసుకుంటాము, చూడాలి ఏం తీసుకుంటాము అనేది కమింగ్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.